లెగాలి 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 లెగాలి.
ఆ, మళ్ళీ కూర్చోబెట్టండి.
మళ్ళీ కూర్చో.
Sit down, sit down, sit down.
కూర్చో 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 కూర్చోవాలి కూర్చో కూర్చోవాలి. అది మళ్ళీ మళ్ళీ లేవాలి లేగాలి.
Six times చేయించాలి సునీత.
Six seven one
నువ్వు పట్టుకోనంటే కాలు
two three four five. Very good. అలా ఉండే లేగాలి, బిగించుకూడదు, లేసుకోవాలి పైకి. మళ్ళీ ఫోర్, మళ్ళీ
చాపి కింద ఇప్పుడు ఈ కాలు. Very good. అటు అటు.
ఆ, మళ్ళీ తీసుకో, తీసుకోవాలి బాల్. నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్, మళ్ళీ తీసుకోవాలి. దగ్గరికంటే వెళ్ళమ్మా, తీసుకో, దగ్గరికి వెళ్ళి తీసుకో.
దగ్గరగా దగ్గరగా.
వెళ్ళి దగ్గర. Back back, front front, back back, పూర్తిగా front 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 front, back back back, front front, ఇంకా బ్యాక్ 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 బ్యాక్. ఇప్పుడు సైడ్కి చేయి, సైడ్కి పక్కన అది నడు. Very good.
స్లోగా రా, స్లోగా పడకుండా రావాలి. బ్యాలెన్స్ చేసుకో. Slow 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 slow. Good girl. The slow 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 slow.
Very good.
Come దా, అంతే దా, గుడ్ గర్ల్ దా. ఇంకా ఎదురుకురా దా, నా చేయి పట్టుకో దా, దా నా చేయి పట్టుకో. Come come come, I give you chocolate, chocolate ఇస్తా దా దా. గుడ్ గర్ల్, గుడ్ గర్ల్ దా వాళ్ళు గుడ్ గర్ల్. కొంచెం నువ్వు అలా బ్యాలెన్స్ చేసుకుంటా దా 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 దా. Come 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 come, very good దా దా దా. ఇంకా ఇద్దరికి దా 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 దా.